తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుట్ల కవిత మరోసారి ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకుని ప్రభుత్వ హామీల అమలుపై దృష్టి సారించే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా జాగృతి నుంచి ఈ యాత్ర ప్రారంభం కానున్నట్లు జాగృతి నాయకులు అధికారికంగా వెల్లడించారు ఈ యాత్రకు సంబంధించిన కార్యాచరణపై చర్చించేందుకు శుక్రవారం రంగారెడ్డి జిల్లా జాగృతి విస్తృత స్థాయి సమావేశం జరిగింది యాత్రను విజయవంతం చేసేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై జిల్లా ముఖ్య నాయకులతో వీరు సమీక్ష సమావేశం నిర్వహించారు జాగృతి పెట్టినప్పటి నుంచి జాగృతి సంస్థను బలోపేతం చేయడంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులే పాత్ర పోషించిండ్రు చాలా సందర్భాల్లో చాలా జిల్లా అధ్యక్షులుగా చాలా మండల అధ్యక్షులుగా గ్రామస్థాయిలో కూడా ఉపాధ్యాయులు పనిచేసి చాలా బలమైనటువంటి సెక్షన్ జాగృతి యొక్క భావజాలాన్ని మన సంస్కృతి యొక్క ప్రత్యేకతని తీసుకొని వెళ్ళిండ్రు ప్రత్యేకించి ఎప్పుడైతే కోటి బతుకమ్మల జాతర అనౌన్స్ చేసినామో ఇప్పటికి కూడా నాకు బాగా గుర్తు మొత్తం తెలంగాణ టీచర్ జేఏసి అనే ఉద్యమంలో ఏదైతే పెట్టుకున్నాము ప్రతి ఒక్క టీచరు ప్రతి ఒక్క స్కూల్లో పిల్లలతో బతుకమ్మలు ఆడించి మీకు ఎందుకక్క స్కూళ్ళలోనే మేము కోటి బతుకమ్మలు చేసిస్తామని నెల రోజులు కూడా కోటి బతుకమ్మ జాతరలు జరిపినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను తెలంగాణ జాగృతి మీ అందరికీ తెలుసు బీసీల పక్షపాత